హాయ్ ఫ్రెండ్స్, ఇది మన నల్ల వంకాయ. ఇది వేసి మనకు పదిహేను రోజులు అవుతుంది. దీంట్లో ఈ పదిహేను రోజులలో రెండు సార్లు అయితే కలుపు తీసినాం. మధ్యలో టిల్లర్ కొట్టేసి తర్వాత మనుషులతో అయితే ఇట్లా బెడ్స్ నూకించినాం అనమాట. ఈ దీని విషయాన్ని ఇత్తనం విషయానికి వస్తే ఇది హైవేస్లో నానో, ఇది మొత్తం అర్ధ ఎకరం ఉంటుంది అనమాట. చూస్తారు కదా, ఇప్పుడైతే ఈ విధంగా ఉన్నాయి. దీనికి ఒకసారి అయితే మనము మందు స్ప్రే చేసినాం. అది సుమిప్రింట్ అని చెప్పేసి మన దగ్గర పాత మందు ఉండే దాన్ని అయితే స్ప్రే చేసినాం. ఇప్పుడు మళ్ళీ ఇమామిక్టిన్ బెంజోయేట్ అయితే స్ప్రే చేయాలనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఎలాంటి పురుగు లేదు, చిన్న చిన్న కీటకాలు మాత్రమే ఉన్నాయి. ఇక తెల్లదోమకు సంబంధించి అస్టమప్రైడ్ కానీ ఆగాస్ కానీ లేకపోతే ఇంకేదన్నా మనకు తెలిసిన చిన్నపాటి స్టార్ లాంటివి ఇట్లాంటివి ఏమన్నా కొట్టుకున్నా కానీ సెట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. అలాగే మన దగ్గర టమాటా ఉంది, సేమ్ దీంతో ఇరవై రోజుల వయసుతోటి. అలాగే పొడు వంకాయ ఉంది, కళ్యాణ్ అంటారు కదా, వైట్ వంకాయ కూడా వేసినాం. అది డ్రిప్ కాకుండా నీళ్లు వారబెట్టుకుంటూ వేసినాం అనమాట. వాటి గురించి కూడా అప్డేట్స్ వస్తుంటాయి.